తెలంగాణ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ ktr పిలుపు మేరకు మాజీ ఎమ్మెల్యే దివాకర్ రావు ఆధ్వర్యంలో దండేపల్లి, లక్షెట్టిపేట మండలాల బీఆర్ఎస్ పార్టీ సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఎన్నికల్లో ఎన్నో హామీలను ఇచ్చి అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ పార్టీ ఇప్పటి వరకు ఒక్క పథకం కూడా సరిగా అందించలేదు కాబట్టి వారి మోసాలను ప్రజల్లోకి తీసుకువెళ్లి ఎండగట్టడానికి ఏ వర్గానికి ఎంత బాకీ పడ్డారో ప్రజలకు తెలియచేయడానికి కాంగ్రెస్ బాకీ కార్డును ప్రతి ఇంటికి పంపిణీ చేసి ప్రజలకు తెలియచేయండి అని పిలుపునిచ్చారు. వచ్చే స్థానిక సంస్థల ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ, బీజేపీ పార్టీ రెండు పార్టీల అభ్యర్థులను ఓడించి ప్రజలు బుద్ధి చెప్పి బీఆర్ఎస్ అభ్యర్థులకు పట్టం కట్టాలని కోరారు. కార్యక్రమంలో రెండు మండలాల నాయకులు పాల్గొన్నారు.
ఎవరికైతే ఆసక్తి ఉన్న వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు ఇంకొంచెం చురుకుదనంగా పాల్గొంటూ తోటి వారిని అందరినీ కలుపుకొని పోతూ కొంచెం ముందుకు తీసుకెళ్ళినట్టయితే పార్టీ తప్పకుండా విజయ అవకాశాలు తీసుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి అలాంటి ఆసక్తి గల వ్యక్తులు అందరూ కూడా ఇప్పటి నుండే కొంచెం అందరితో చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరినీ కలుపుకొని పోయినట్టయితే మంచిగా ఉంటుందని నా యొక్క అభిప్రాయం. ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.
ధన్యవాదాలు అన్నగారు.
అందరూ మాట్లాడగానే అందరూ మంచిగా పట్టుకోండి.
జై తెలంగాణ, జై తెలంగాణ. kcr గారి నాయకత్వం, kcr గారి నాయకత్వం. జై తెలంగాణ,
జై తెలంగాణ. kcr గారి నాయకత్వం, నాయకత్వం, దివాకర్ రావు గారి నాయకత్వం. జై తెలంగాణ,
జై తెలంగాణ. kcr గారి నాయకత్వం, ktr గారి నాయకత్వం. జై తెలంగాణ.
దివాకర్ రావు నాయకత్వం, kcr గారి నాయకత్వం, ktr గారి నాయకత్వం. జై తెలంగాణ, జై తెలంగాణ.
ఎందుకంటే ఇవాళ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉందంటే కేవలం అబద్ధాలతోని, మోసాలతోని, ఆచరణ సాధ్యం కాని బడ్జెట్ లేని హామీలతోని వాళ్ళు ఇవాళ అధికారంలోకి వచ్చి 22 నెలలు అవుతున్నాయి. సర్పంచ్ సార్ కొంచెం ఫోన్ పక్కకు పెట్టండి. ఇవాళ ప్రతి ఒక్కరు మనం గుర్తు చేయాలి, వాళ్ళ హామీ ఒక్కొక్క ఇంటికి, ఒక్కొక్క మహిళా సోదరిమణులకు, ఒక్కొక్క తమ్మునికి, అన్నకు, పెద్ద మనిషికి ఎంత బాకీ పడ్డరు. ఇవాళ నిజంగా బాకీ పడ్డారు. ఇది వాళ్ళేమి 5 సంవత్సరాలు అమలు చేస్తా అనలే, 100 రోజులు అన్నారు, డిసెంబర్ 1వ తారీఖు అన్నారు.
ఆకాశం అటు ఇటైనా సూర్యుడు వచ్చినా రాకపోయినా అమలు చేస్తామని గట్టిగా చెప్పిండు. ఈ బాకీ కార్డు, ఇది 6 గ్యారంటీల కార్డు పట్టుకోమని ఇవాళ మన లెక్కల మంత్రి ఆ రోజు భట్టి విక్రమార్క గారు చెప్పారు. ఈ కార్డు చాలా జాగ్రత్తగా ఉంచండి అన్నారు. వీళ్ళు జాగ్రత్తగా ఉంచారు, వాళ్ళు అదే రోజు వాడేసారు. ప్రజలు జాగ్రత్తగా పెట్టుకున్నారు, వాళ్ళు నమ్మి. కానీ అధికారం ప్రమాణ స్వీకారం చేసిన మొట్టమొదటి చేసిన పని ఏంటంటే ఆ కార్డు తీసుకుపోయి చెత్తబుట్ట వాడేశారు కాంగ్రెస్ వాళ్ళు. ఒకసారి నేనే మాట్లాడు కాదు, మీరందరూ కూడా ఇంటరాక్ట్ కావాలి. నేను అడిగినా కొద్ది మీరు చెప్పాలి. ఇప్పుడు అందరు గట్టిగా ఎట్లా జై తెలంగాణ అన్నామో అట్లనే ప్రతి ఒక్క కూడా మాట్లాడాలి. నెలకు మహిళా సోదరులకు 2500 ఇస్తా అన్నారు. 22 నెలలు అయింది. ఒక్కొక్క ఆడబిడ్డకు ఎన్ని వేలు బాకీ ఉన్నారు? ఎన్ని వేలు? 2,000 చేసిండు kcr, మేము 4,000 చేస్తామన్నారు. 4,000 కాదు కదా, 4 రూపాయలు కూడా పెంచలే వాళ్ళు. వికలాంగులకు ఇదే మంచిర్యాల నియోజకవర్గంలో kcr గారు మీటింగ్ పెట్టి 3,000 ఉంటే 4,000 చేసిండు. ఇంకా 4,000ఏనా, మేము 6,000 చేస్తామన్నారు. వికలాంగులకు సోదరులకు వాళ్ళకు ఒక 2,000 బాకీ ఉంటారు నెలకు, పెద్ద మనుషులకు ఇంకా మహిళా సోదరులకు 2,000 బాకీ. అంటే చాలా మంది దేశంలో ఎక్కడ లేకుండే ఆడబిడ్డకు పెళ్ళైతే ప్రభుత్వం పైసలు ఇచ్చుడు ఎక్కడ.
ఈరోజు మంచి స్పందన వస్తుంది. ఎందుకంటే ఎన్నికల ముందు ఎన్ని వాగ్దానాలు ఇచ్చి వాగ్దానాలు నెరవేర్చలేదు. నెరవేర్చినందుకు రేపు స్థానిక సంస్థల ఎన్నికల్లో కాంగ్రెస్ వాళ్ళు వస్తే ఈ బాకీ కార్డు చూపెట్టి మీరు ఎన్నికల్లో అన్నాడు స్టాంప్ పేపర్ రాసిచ్చారు, మీరు ఇయ్యలేదు, మీకు ఎందుకు ఓటేయాలి అనేది అడగడానికి ఒక మంచి నిదర్శనం. ఒక మహిళ అయితే పెళ్ళైన మహిళ ఏమి జాగ భూమి లేకపోతే 22 నెలలకు 55,000 రూపాయలు బాకీ పడ్డారు. ఒక వితంతు కానీ వృద్ధురాలు కానీ వికలాంగులకి 22 నెలల నుంచి 2,000 చొప్పున అంటే 44,000 రూపాయలు బాకీ పడ్డ సందర్భం. ఈ రోజు రైతులు మన దగ్గర 69,000 ఎకరాల భూమి ఉంది. అందులో ఒకసారి ఎగబెట్టారు, 7.5 అని 6కి పరిమితమయ్యారు. మొన్న 3 ఎకరాలకి ఇచ్చి 3 పైన ఇయ్యలేదు. ఈ 69,000 ఎకరాల రైతులు డెఫినెట్గా కాంగ్రెస్ పార్టీకి గుణపాఠం చెప్తారు. అదే కాకుండా మిగతా కార్యక్రమాలు అయితే తులం బంగారం విషయంలో కానీ ఇయ్యలేకపోయినా దాదాపు ఏం లేకున్నా 2,300 పైసలు, అదే కాకుండా kcr కిట్ 8,000 పైసలు మంది ఇవ్వలేకపోయారు. ఇవన్నీ కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన వాగ్దానాలు నెరవేర్చలేదు కాబట్టి డెఫినెట్గా కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా ఓటేస్తారు. అందులో ఈ ప్రాంతం నుంచి గెలిచిన ఏదైతే ఎమ్మెల్యే, మంచిర్యాల ఎమ్మెల్యే ఉన్నాడో అతను అన్ని సందర్భాల్లో ఏది ముక్కు పిండి చెవు పిండి అన్ని సందర్భాల్లో డబ్బులు పెద్ద ఎత్తున వసూలు చేస్తున్నారు. చిన్న పనికి పెద్ద పనికి భయభ్రాంతులు చేసి డబ్బులు వసూలు చేసే కార్యక్రమం, చెర్ల మట్టి తీసుకుపోతే మట్టి కూడా డబ్బులు ఇచ్చే కార్యక్రమం.
అనవసరంగా తప్పుడు కేసులు పెట్టి జైలులో పెట్టే కార్యక్రమం. ఇవన్నీ ఈ ప్రాంత ప్రజలు విసిగెత్తి కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా ఓటేయడానికి సిద్ధంగా ఉన్నారు. ఇక బీజేపీ పార్టీ విషయంలో మనం చూస్తున్నాం, దేశానికి స్వాతంత్రం తెచ్చిన మహాత్మా గాంధీ విషయంలో ఇలా బీజేపీ వాళ్ళు ఇష్టరాని తిట్టరాని తిట్టుకుంటారు. అన్ని దేశాల్లో నెల్సన్ మండేలా లాంటి వ్యక్తి ఏమన్నాడు? గాంధీ గారు మా గురువు అన్నారు. ట్రంప్ ఏమన్నారు? గాంధీ గారు మా గురువు అన్నారు. అంటే గాంధీ గారు బయట దేశ ప్రపంచాల దేశాల గురువు అంటే ఇక్కడ బీజేపీ నాయకులు తిట్టుతున్నారు. గాంధీ గారు చంపిన వ్యక్తి దేశ భక్తుడు అంటున్నారు. ఇక ఎన్నో విధాల జిఎస్టీ అని మాకు 15,000 లాభం జరిగింది నెలకంటే 8 సంవత్సరాల నుంచి 15 లక్షలు దోసుకున్నది కూడా ఇలా ప్రజలు గమనించి వాళ్ళకు కూడా కర్ర కాల్చి వాత పెడతారు. ఇంకోటి బీజేపీ మాకు మందబలం ఉన్నదని పార్లమెంట్లో ఏం చేశారు? 2 మాసాల వరకైనా కేసు అయి జైలు పడితే వాళ్ళ పదవీచ్యుతుడైందని వాళ్ళు జీవో తీశారు. అంటే ఉద్దేశం వల్ల మా చేతిలో అధికారం ఉంది, ఏ ఎంపీనైనా ఏ ముఖ్యమంత్రి అయినా కేసు పెట్టి లోపడేసి వాళ్ళ పదవిని తీసే కార్యక్రమం ప్రజలు విశ్వసించారు. ఎందరో జైళ్ళలో ఉండి జార్జ్ ఫెర్నాండెస్ లాంటి వాళ్ళు జైళ్ళలో ఉండి వాళ్ళు ఎంపీలు గెలిచారు, అదేవిధంగా కేంద్ర మంత్రులు అయ్యారు. మరి అందరూ ఆనాడు ఎందరో మంది జైలు ఉంటేనే దేశం స్వాతంత్రం వచ్చింది. మరి జైల్లో పోతే నువ్వు పదవి తీసేద్దామంటే ఇది ప్రజలు విశ్వసించారు. ఒకటి కాంగ్రెస్ గుణపాఠం చెప్తారు, బీజేపీ గుణపాఠం చెప్తారు. బీఆర్ఎస్ అభ్యర్థులు అది జడ్పీటీసీ కావచ్చు, ఎంపీపీ కావచ్చు, ఎంపీటీసీ కావచ్చు, సర్పంచ్ కావచ్చు, మాకు నమ్మకం ఉంది, విశ్వాసం ఉంది. ఈ రూరల్ మండలంలో లక్ష్మీపేట కావచ్చు, దండపల్లి కావచ్చు, ఆజిపూర్ కావచ్చు, 100కి 100% మా అభ్యర్థులు పెద్ద ఎత్తున గెలుస్తారని నమ్మకం, విశ్వాసం ఉంది. మళ్ళీ kcr పాలన కోరుకుంటున్నారు. kcr.